శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి పంచాంగం స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం శరదృతౌ కార్తీక మాసం కృష్ణపక్షము. నేడు సరియగు తేదీ 21 నవంబరు 2024 గురువారము. నేడు షష్ఠి. సూర్యోదయం 6:24 నుంచి సూర్యాస్తమయం 5:40 వరకు ఉంది. నేడు షష్ఠి రాత్రి 8:11 వరకు ఉంది. పుష్యమి నక్షత్రం రాత్రి 7:15 వరకు ఉంది. వర్జం అనేది లేదు. శుక్ల యోగము, ఆ తర్వాత వణిజకరణము. దుర్ముహూర్తం అనేటువంటి ఉదయం 10:24 నుంచి 11:12 వరకు ఉంది. తిరిగి మధ్యాహ్నం 3:15 నుండి 4 వరకు ఉంది. అలాగే అమృత ఘడియలు అనేటువంటివి రాత్రి 12:30 నుండి 1:23 వరకు ఉన్నాయి. దినఫలం రాశిఫలంలో భాగంగా మేషరాశి వారికి, ఈ రాశి వారికి చాలా ఉన్నతమైనటువంటి స్థానాదులకు వెళ్ళడానికి గ్రహ సంచారం అనేటువంటిది కాస్త ఆనుకూల్యంగా ఏర్పడుతూ ఉంటుంది. మీకు ముందు ముందుగా మంచి సుగమమైనటువంటి వాతావరణం ఏర్పడవచ్చు. దానితో మీకు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మంచి శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశం మెండుగా ఉంది. వృషభ రాశి, ఈ రాశి వారికి చాలా మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటుంటారు. గ్రహ సంచారం మిశ్రమమైనప్పటికీ కూడాను మీరు చేస్తున్నటువంటి ఆధ్యాత్మికపరమైనటువంటి వాతావరణం వల్ల మీకు ఆనుకూల్యమైనటువంటి వాతావరణం సిద్ధిస్తూ ఉంటుంది. మిథున రాశి, ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితం అనేటువంటిది సిద్ధిస్తూ ఉంటుంది. తాను చేపట్టబోయేటువంటి పనులలో కాస్త జాప్యము ఏర్పడేప్పటికి కూడాను కొంతమేర ఆనుకూల్యంగా కొంత మిశ్రమంగా రెండూ సాగుతూ ఉంటుంటాయి. అలాగే మీరు చేస్తున్నటువంటి పనులలో కూడాను కొంత పురోగతి కూడాను సాధిస్తూ ఉంటారు. కర్కాటక రాశి, ఈ రాశి వారికి చాలా ఆనుకూల్యమైనటువంటి కాలము, యోగదాయకంగా ఉంటుంది. ఉద్యోగంలో స్వల్పమైనటువంటి వృద్ధి కూడాను పొందుతూ ఉంటుంటారు. అలాగే ఇతరత్ర చక్కని మన్ననలను కూడా పొందుతారు. సింహరాశి, ఈ రాశి వారికి చాలా మెరుగైనటువంటి ఫలితాలు పొందుతుంటారు. చక్కని ఫలితాలు రావడం, దానితో ఆనందదాయకంగా శుభంగా దైవారాధన అనేటువంటి పెంచుతారు. అలాగే ఇతరుల యొక్క సహాయ సహకారాలు పొందేసి మరింతగా మీ యొక్క వ్యాపారాన్ని కానీ ఉద్యోగాభివృద్ధి కొరకు కానీ ప్రయత్నాలు ముమ్మరం చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారు, ఈ రాశి వారికి చాలా శుభదాయకంగా ఉంటూ ఉంటుంది. చక్కని వాతావరణం ఏర్పడుతుంది. నూతనమైనటువంటి స్థిరాస్తులు వృద్ధి పొందించుకోవడానికి ప్రయత్నాలు అధికంగా చేస్తూ ఉంటారు. తులారాశి, ఈ రాశి వారికి కొంతమేర మిశ్రమంగా కొంత స్వల్పమైనటువంటి మార్పులతో కార్యాదుల్లో మార్పులు అనేవి సంభవిస్తుంటాయి. తాను చేపట్టబోయేటువంటి పనులలో కొంత ఆలస్యంగా సంభవించడం, కొంత కార్య విఘ్నత్వం అనేటువంటిది కూడా ఏర్పడవచ్చు. ఇతరులు దీన్ని ఆటంకపరచడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీకు కావలసిన వాళ్ళే ఇలాంటి పనులు చేయడంలో చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తుంటారు. అలాంటి వాటి నుంచి మీరు అధిగమించుకోవడం కొరకు సప్తశ్లోకి దుర్గా పారాయణం చేసుకోండి. దానివల్ల మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. వృశ్చిక రాశి, ఈ రాశి వారికి చాలా యోగదాయకంగా ఆనందదాయకంగా కాలం గడుపుతూ ఉంటారు. చక్కగా తీర్థయాత్ర సందర్శన, అలాగే శుభకార్యాదుల్లో పాల్గొనడం అనేటువంటిది నేడు సంభవిస్తూ ఉంటుంది. ధనస్సు రాశి, ఈ రాశి వారికి మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. అనుకున్నటువంటి కార్యాదులు సిద్ధించడం, కుటుంబ సభ్యులతో సౌఖ్యంగా కాలం గడపడం అనేటువంటిది సిద్ధిస్తూ ఉంటుంది. మకర రాశి, ఈ రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటూ ఉంటుంది. ఏల్నాటి శని ప్రభావం అనేది దాదాపుగా పరిపూర్తి అయ్యేటువంటి స్థానానికి వచ్చింది. ఇంకొక 2 నెలల్లో మీకు ఏల్నాటి శని ప్రభావం అనేటువంటిది పరిపూర్తి అయిపోతూ ఉంటుంది. దానివల్ల మరింత మెరుగైనటువంటి ఫలితాలు ఇంకా పొందుతూ ఉంటారు. దాని యొక్క శుభ ఫలితమే నేడు మీకు చాలా శుభప్రదంగా సాగుతుండడానికి మార్గం అనేటువంటిది సుగమమైంది. కుంభరాశి, ఈ రాశి వారికి గ్రహ సంచారంలో మార్పు అనేటువంటి ఏ విధమైనటువంటి లేకపోయినప్పుడు కూడా మీరు చేస్తున్నటువంటి ఆధ్యాత్మికపరమైనటువంటి వాతావరణం వల్లనే చాలా మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటుంటారు. మీనరాశి వారు, ఈ రాశి వారికి కార్య సాధన అనేటువంటిది చాలా స్వల్పంగా పెరగడం, దానితో మనస్సు ఉల్లాసంగా ఉత్సాహంగా జరుగుతూ దైవ చింతన చేస్తూ కాలం గడుపుతూ ఉంటుంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.